మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం సీరోల్ మండలం కాంపల్లిలో ఈరోజు బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు జోగి దిలీప్ ఆధ్వర్యంలో కాంపల్లి నుండి భారీ చేరికలు. 25 మంది యువకులు బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెడవెల్లి రాజవర్ధన్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మరియు వద్దిరాజు రామచంద్రరావు రాష్ట్ర కార్యదర్శి, చీకటి మహేష్ గౌడ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ కార్యక్రమంలో నంద్యాల అశోక్ జిల్లా కార్యదర్శి మరియు మండల ఇన్ఛార్జ్, గుగులోత్ శంకర్ నాయక్ బీజేపీ నాయకులు, గుగులోత్ ప్రభాస్ నాయక్ ద్వారా హిందూ భారతి కార్యదర్శి, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय। जिंदाबाद जिंदाबाद, बीजेपी जिंदाबाद, जिंदाबाद जिंदाबाद, बीजेपी जिंदाबाद। भारत माता
వెనమల సందీప్ గారికి, డోర్నకల్ నియోజకవర్గ పూర్వ నియోజకవర్గ కన్వీనర్ తాడిపూర్ణ చంద్రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంపెల్లి గ్రామ ప్రజలకు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. భారత్ మాతాకి బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి.
సర్వాభరణభూషిత సర్వాలంకారం దేవత్వం ప్రతిగృహ్యత అలంకరణార్థం ఆభరణార్థం హరిద్రా సహిత కుంకుమచూర్ణాన్ని సమర్పయామి. యోభాం పుష్పం యోభాం పుష్పం వేదాం పుష్పవాం ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమావాభాం పుష్పం పుష్పవాం ప్రజావాన్ పశుమాన్ భవతి. ఓం శ్రీరాయ నమః, ఓం జ్వాలిని నమః, ఓం దాయ నమః, ఓం భోగదాయ నమః, ఓం కామరూపిణి నమః, ఓం గ్రాయ నమః, ఓం తేజోవత్యై నమః, ఓం నిత్యాయ నమః, ఓం వినాశినే నమో నమః. దేవతాభ్యో నమో నమః. రక్షాం దేవతా.
ఈరోజు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకున్న వారికి అందరినీ కూడా సాధారణంగా నేను ఆహ్వానిస్తూ, వారి అందరి యొక్క విషయాలను గమనించినట్టయితే వాళ్ళు చాలా ఉత్సాహంగా భారతీయ జనతా పార్టీలో పనిచేయాలనే సహృదయంతో నరేంద్ర మోడీ గారి మీద ఉన్న అభిమానంతో ఇవాళ వారు చేరినందుకు వారికి అందరికీ కూడా మేము సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మేము ఖచ్చితంగా ఈ మండలం కానివ్వండి, ఈ ప్రాంతంలో కానివ్వండి, భారతీయ జనతా పార్టీ యొక్క సత్తా రాబోయే రోజుల లోపల ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మేము మాటల ద్వారా కాకుండా చేతల ద్వారా నిరూపిస్తామని వీరందరి యొక్క యువత యొక్క ఆహభావాలు చూసినాక మాకు నమ్మకం ఏర్పడతా ఉంది. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకత్వ యొక్క సహకారంతో మేము ఖచ్చితంగా ముందుకు పోతాం. కేంద్ర ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా ప్రజల మధ్యలోకి తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అనేక ఇన్ఫ్రాస్ట్రక్చర్, రహదారుల విషయాలు అయితేనేమి, సంక్షేమం అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి, వ్యక్తిగతమైన లబ్ధి గురించి అయితేనేమి, వీటన్నిటిని కూడా వివరిస్తాం. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి పాటుపడతామనే విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నాను.